సింపుల్ గా ఈజీగా రంగులతో సువార్త చెప్పడం ఎలా? తెలుపు పరిశుద్ధతకి సాదృశ్యంగా ఉంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనసారా నవ్వుతారు, మనసారా మాట్లాడతారు, కల్మషం లేకుండా ఉంటారు, ప్రేమగా ఉంటారు, అంతలోనే క్షమించే మనసు కలిగి ఉంటారు, కోపాన్ని మర్చిపోయేటటువంటి వారిగా కూడా ఉంటాము కదా. అయితే మనం పెద్దవారం అయ్యేసరికి మనలో మార్పు అనేది వచ్చేసింది. ఆ మార్పు ఈ నలుపుకి సాదృశ్యంగా ఉంది. ఏంటి ఆ మార్పు అంటే, మనలో అబద్ధాలు, దొంగతనాలు, బూతులు, వ్యభిచారము, అబద్ధ ప్రమాణాలు, మోహపు చూపులు, ఇతరులను ద్వేషించడం, కుళ్ళు కుతంత్రాలు, అసూయలు, ద్వేషాలు, పగలు, కక్షలు, భేదాలు, రంగులు కదా, ఇలాంటివి మనలో ఉండేసరికి మనము ఇలా నల్లగా మారిపోయాం. అంటే పాపముగా, పాపిగా మారిపోయాం. పాపం అనేది దేవునికి దూరంగా తీసుకుని వెళ్తుంది. కాబట్టి మనము మన జీవితంలో పాపం చేయడం ద్వారా పాపానికి జీతము మరణము అని బైబిల్ చెప్తా ఉంది. అంటే పాపం చేసినటువంటి వ్యక్తికి మరణం అనేది కలగాలి అని చెప్తుంది. కానీ మనుషులు పాపం చేసినా కానీ వారికి ఒక అవకాశాన్ని దేవుడు కల్పిస్తూ, దేవుడు మనుషులను మారమని చెప్తూ మనుషుల కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించాడు. ఈ ఎరుపు ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉంది. ఆయన కల్వరి శిలువలో నీ కోసం నా కోసం మరణించి మనందరి కోసము ఆయన ప్రాణత్యాగం చేసి ఆయన ద్వారా మనకి పాప క్షమాపణ అనేది కలిగింది. ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత మనము పరిశుద్ధపరచబడుచున్నాము. ఆయన మనలను పవిత్రపరిచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చేసిన నువ్వు చేసిన పాపానికి యేసుక్రీస్తు ప్రభువారు బలి అయ్యాడు. ఎందుకో తెలుసా? ఆయన మనలను సృష్టించాడు కాబట్టి. అలా యేసు రక్తం చేత మనం కడగబడినటువంటి మనము ఇలా తెల్లగా మార్చబడ్డాము. ప్రియమైన వార్లారా, తెలుపు పరిశుద్ధతకి మంచికి సాదృశ్యంగా ఉంది. ఇలా మంచిగా ఉన్నటువంటి మనము, పరిశుద్ధపరచబడినటువంటి మనము, నీతిమంతులుగా చేయబడినటువంటి మనము ఇక నుంచి మరలా పాపంలో పడిపోకుండా, మనలో పాపం ప్రవేశించకుండా ఉండునట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని ఆత్మీయమైనటువంటి నియమాలను మనకిచ్చాడు. అవి ఈ గ్రీన్ కి సాదృశ్యంగా ఉన్నాయి. గ్రీన్ ఆత్మీయమైన ఎదుగుదలకి గుర్తుగా ఉంది. చెట్టు గ్రీన్ కలర్ లో ఉంటుంది కదా, ఈ యొక్క చెట్టు వలె మనం ఫలభరితంగా ఉండునట్లుగా దేవుడు ఈ యొక్క ఆత్మీయమైనటువంటి సూచనలు మనకి ఇచ్చాడు. మనము మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని దేవునికి దగ్గరగా జీవిస్తూ అనుదినము ప్రార్థనలు చేసుకుంటూ, మనం దేవుని వాక్యాన్ని చదువుకుంటూ, వారం వారం చర్చికి వెళ్తూ, ప్రభు బల్లలో పాలుపంపులు కలిగి ఉంటూ, ఇతరులకు మేలు చేస్తూ, ప్రేమిస్తూ, అందరితో ప్రేమ సమాధానములు కలిగి ఉంటూ అలా ఉంటే, అలా ఉన్నటువంటి వ్యక్తులు ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎదుగుదలగా ఫలభరితంగా ఉంటారు. అలా ఉన్నటువంటి వ్యక్తులకి ఈ ఎల్లో కలర్ సూచిస్తా ఉంది. అంటే దేవుడి యొక్క రాజ్యము బంగారంతో చేయబడి ఉన్నది. బంగారు వీధులలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. అంటే మనల్ని పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు. మనకి ఆత్మ సంబంధమైనటువంటి పరలోక రాజ్యంలో గృహాలు కూడా మనకి ఉన్నాయి. దేవుడు వాటిని సిద్ధపరిచాడు. దేవుని యొక్క రాజ్యంలో దేవునితో మనం యుగయుగములు కలిసి ఉంటాము. ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమందు దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన మరలా వస్తాడు, మనల్ని తీసుకొని వెళ్తాడు. యుగ యుగములు ఆయనతో కలిసి మనం సదాకాలము ఉంటాం. ప్రియమైన వార్లారా, ఇవి ఈ రోజు మనం నేర్చుకునేటువంటి సువార్త. ఈ యొక్క రంగులతో సువార్త చెప్పడం ఎలాగో తెలుసుకున్నారు కదా. అయితే ఈ సువార్తని మీరు ఇతరులతో కూడా పంచుకోండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి రక్షించును గాక. ఆమేన్.